అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానర కేసరి కేసరి కుల సతి కడుపు పంటగా జనించినాడుక అసమా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆఫ్టర్ లాంగ్ టైం మన బొప్పాయిలోకి అయితే వచ్చాము. మన బొప్పాయి ఎలా ఉంది ఏందనేది వెళ్ళి చూద్దాం రండి. ప్రస్తుతానికి మన బొప్పాయి మంచి గ్రోత్ అయితే వచ్చింది. ఎలా ఉంది ఏందని దీన్ని దాటుకోరే సోలార్ ఇది. సో ప్రస్తుతం మన బొప్పాయి అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఫర్దర్గా ఏమి చేంజెస్ వచ్చాయి అప్పటికిప్పటికి అనేది ఫుల్గా చూద్దాము. మనం చాలా లాంగ్ టైంలో వచ్చాం అనమాట. సో ఆల్మోస్ట్ మన బొప్పాయి చాలా హైట్ అయితే వచ్చేసింది అప్పటికిప్పటికి. అప్పుడు ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉండింది మనకు క్లియర్గా అర్థమైపోతుంది చూడంగానే. మంచి హైట్ వచ్చేసాయి చెట్లన్నీ. సో ఆల్మోస్ట్ అన్నీ కాయలు కూడా వచ్చేసాయి అనమాట. చూడండి, కాయలు కూడా వచ్చేస్తున్నాయి మన దానికి. ఈ పండాకుల గురించి మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. ఆ పండాకులు అయితే మీకేం ఇబ్బంది అయితే ఏం లేదు, అవి ముదురుతాయి. ముదిరినప్పుడు ఆటోమేటిక్గా పండు అవడం రాలిపోవడం జరుగుతూ ఉంటుంది. మన ఇళ్ళల్లో కూడా చూస్తే అలాగే ఉంటుంది అనమాట. ఇది ఎక్కువ మనం గ్రోమోర్ మందులైతే ఎక్కువ యూజ్ చేసాము, 19-19 ఇలాంటి. సో దానివల్ల మన బొప్పాయి అయితే మంచి హైట్ కూడా వచ్చిందనమాట. చూడండి ఒకసారి ఎంత హైట్ ఉందో. మంచి హైట్ కూడా ఉంది, దిగుమతి కూడా బాగానే ఉందన్నమాట. చూసారా, ఇదనమాట. దిగుమతి కూడా మంచి ఇదిగానే వచ్చున్నాయి మనకి ప్రస్తుతానికైతే, పర్లేదు. బొప్పాకాయలు అయితే బాగానే ఉంది. సో రేపు మనకి సరైన గిట్టుబాటు ధర వస్తే కానీ మనం దేన్ని మనం డిసైడ్ చేయలేము అనమాట. ఇప్పుడు
I confess the rhythm takes over, no room to rest. My heart's dancing, it's a love conquest.
నువ్వేం చెప్పాలి మామ, గమ్మున ఉంటుంది.
Oh, the melody
ఇవన్నీ రత్తమ్మ కలిపెట్టేది కాని
It's smooth and sweet.
మన బొప్పాయి అయితే ఈ విధంగా ఉందన్నమాట. సో ఫ్యూచర్లో ఇంకా ఏమన్నా డౌట్స్ వచ్చినా అడగండి, చెప్తాను దీని మీద. ప్రస్తుతానికైతే మన బొప్పాయి పర్లేదు, బాగానే ఉంది. రేపు గిట్టుబాటు ధర వస్తే కానీ మనం దేన్ని డిసైడ్ చేయలేము అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే అందరూ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి చూడడానికి. Thank you అందరికీ, బాయ్.